తపస్సు అంటే ఏంటి? తపస్సు అంటే తపించడం, కష్టపడడం. అంటే మనకు ఇష్టమైన అది అధర్మం అయితే, చెడు అయితే దాన్ని వదిలిపెట్టడం. అంతేకాకుండా సుఖమైన దుఃఖమైన, లాభమైన నష్టమైన, మానమైన అవమానమైన సహనంగా ఉండడం, సహించడం, అది తపస్సు అవుతుంది. మంచి కోసము కష్టపడడం, కష్టపడి పనులు చేయడం. మనిషి హితబుక్ మితబుక్ ఋతుబుక్ అని ఒక సూత్రం ఉంది. ఆరోగ్యంగా ఉండాలంటే హితకరమైన తినాలి, మితంగా తినాలి, ఋతువును అనుసరించి అంటే రెండు అర్థాలు ఉన్నాయి. ఋతువును అనుసరించి తినాలి, రుజుమార్గంలో సంపాదించి తినాలి. అంటే న్యాయార్జితము కష్టార్జితమే తినాలి. అంటే కష్టంగా సంపాదించడము తపస్సు. మనం కష్టపడము, నిరాడంబరంగా ఉండడం కూడా తపస్సే. కష్టపడకపోవడాన్ని తప్ప కష్టపడడాన్ని తపస్సు అంటారు.